చిన్నపిల్లలకి సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాయి కదా, అలాగే పెద్దవాళ్ళకి ముఖ్యంగా మెడిసిన్స్ నుంచి ఒక 3 డేస్ హాలిడేస్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయం గురించి మీకు తెలుసా? వీటినే డ్రగ్ హాలిడేస్ అంటారు. నా పేరు అనిల్ కుమార్, నేను మీ కిడ్నీ డాక్టర్. యూజువల్గా పెద్దవాళ్ళు ముఖ్యంగా డయాబెటిక్స్ కానీ హైపర్టెన్సివ్స్ కానీ, అందులోనూ కొంచెం క్రియాటినిన్ పెరిగిన కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ కొన్ని సందర్భాల్లో మెడిసిన్స్ని కొన్ని రోజులు మానేవాల్సి ఉంటుంది. వాటినే డ్రగ్ హాలిడేస్ అంటాం. డీహైడ్రేషన్కి గురయ్యే సందర్భాల్లో అంటే విపరీతంగా విరోచనాలు కానీ వాంతులు కానీ అయిపోయి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించినా, లేదు దాహం వేసినా నీరు తాగలేకపోతున్న పక్షంలో ఈ మందుల్ని ఆపేయాల్సి ఉంటుంది. అదేవిధంగా డయాబెటిక్స్ అయితే షుగర్ తక్కువ ఉన్నట్టు అనిపించడం ఇలాంటివి అనిపిస్తున్న సందర్భాల్లో కూడా మనం షుగర్ మాత్రల్ని రోజులు ఆపవలసి ఉంటుంది. అదేవిధంగా బ్లడ్ ప్రెషర్ మెడికేషన్స్, బీపీ మందులు కూడా ఏఆర్బీస్, ఏసీ ఇన్హిబిటార్స్, డయూరిటిక్స్ ఇలాంటి మందులన్నీ కూడా ఈ డీహైడ్రేషన్ ఉన్న సందర్భంలో ఆపేయవలసి ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆహారం అది సరిగ్గా తీసుకోగలుగుతామో యూజువల్గా 3 డేస్ తర్వాత ఈ మందులన్నింటినీ మళ్ళీ రీస్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో కిడ్నీ జబ్బు ఉన్న షుగర్ బీపీ పేషెంట్లు డ్రగ్ హాలిడేస్ని పాటిస్తూ అదేవిధంగా ఎప్పుడైతే కోలుకుంటామో ఆ 3 డేస్ తర్వాత మందుల్ని రీస్టార్ట్ చేయాల్సి ఉంటుంది. నీకు సంబంధించి ఏమైనా డౌట్స్ కానీ ప్రశ్నలు కానీ ఉంటే కింద కామెంట్స్లో పెట్టండి, రిప్లై చేస్తాను. Thank you.